మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
And would you say the same thing about shampoo, sir? Because shampoo కూడా వంద రకాల షాంపూలు ఈరోజు ఏది కొనాలో అసలు దిమ్మ తిరిగిపోతుంది.
Yeah, shampoo.
ఏ పొడుగు జుట్టు వచ్చేస్తాను ఒకడు, ఇంకోటి
No, no, no. The kind of shampoo is being used by people like me also uh, with <laughs> less hair. But I'll tell you, shampoo లో there is something called bisphenols కాకుండా phthalates అని ఉన్నాయమ్మా.
థాలేస్ phthalates phthalates అంతే.
Phthalates, phthalates, phthalates is causing breast cancer. Be careful. అంతే అంతే. You have to go for non toxic things.
Hmm.
Go for the natural shikakai shampoos or something else.
కానీ అందులో కూడా ఇప్పుడు పారాబన్ ఫ్రీ, సల్ఫేట్ ఫ్రీ అంటే సరిపోతుందా?
Paraben free, sulphate free కాకుండా థాలేట్ ఫ్రీ కూడా చూడాలి.
థాలేట్ ఉందా లేదా చూసుకోవాలి లేబుల్లో, లేకపోతే safe అది ఉంటే.
థాలేట్ ఉందా లేదా చూసుకోవాలి. Exactly. Parabens also the big issue.
But major brands phthalates ఉంటాయా సార్?
మేజర్ బ్రాండ్స్ థాలేట్స్ ఉన్నాయి, పారాబెన్స్ ఉన్నాయి, ఎస్ఎల్ఎస్ కూడా ఉంది.
ఓహో, అన్ని కూడా bad for scalp, hair and body.
Major
So ఇవన్నీ అంటే స్కిన్ మీద పెట్టుకునే ప్రోడక్ట్స్ అన్ని మనకి స్కిన్ లో అబ్జార్బ్ అవుతాయి మన వాటర్ వాష్ చేసేసాక కూడా.
exactly. The thing is మనము we have always now మనము we are start using shower. We are not using చంబు నీళ్ళు యూజ్ చేయట్లేదు. చంబు నీళ్ళ నుంచి వాష్ చేసినప్పుడు you use to take that transiently. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చంబు నీళ్ళ నుంచి వాడచ్చు. People are taking shower for twenty minutes, so they are accumulating lot of toxicities.
hmm.
That's that's a big.
అదే, ఓహో, పెద్ద పాయింట్ సార్ యాక్చువల్లీ.
అవును అవునమ్మా
ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి, ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్లోకి, నాన్ స్టిక్ ప్యాన్.
Hmm. అవును, టెఫ్లాన్ కోటెడ్.
ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్లు ఓకే, కొన్ని not okay, కొన్ని పార్షియలీ ఓకే, ఇలా రకరకాలు వచ్చేసారు.
ఒక ఒక అమెరికన్ డాక్టర్ హ్యాస్ స్టడీడ్ అమ్మా. He has taken samples from different people. అన్ని బ్లడ్ లో పిఎఫ్ఏఓ అని, పర్ఫ్లోరో ఆక్టినల్ యాసిడ్ అని ఉంటది.
Hmm.
ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది.
మ్మ్.
This was because of this Teflon. I will tell you, Teflon is for car coating, not for our kitchen purposes. మనం యూజ్ చేస్తే తప్పు అది. We are slowly getting into problems.
అది
P F A O is a one thing which is now epidemic. P F A O నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి దానికి లింక్ వస్తుంది.
ఉదాహరణకి ఏంటి సార్?
Cancer, cancer, arthritis, you name anything.
క్యాన్సర్ మళ్ళీ, Right.
Perfluoro octanoic acid ఉంది కదా, it goes and totally మైటోకాండ్రియాకి fail చేస్తుంది. That's a big issue.
ఆ సెల్యులర్ లెవెల్లో డ్యామేజ్ జరుగుతుంది అయితే
డ్యామేజ్ చేస్తుంది. మనకి తెలియదు, తర్వాత తెలుస్తుంది.
సార్.
That's big.
ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బాగానే ఉంది, ఈ coating
I can tell you అమ్మా, దానిలో కూడా రెండు మూడు స్క్రాచెస్ కనిపిస్తున్నాయి.
అవును scratches కనిపి
So when you do that, ఆ స్క్రాచ్ చేస్తే పోయింది పని.
అంతే, స్క్రాచ్ అయిన నాన్ స్టిక్ ప్యాన్ అస్సలే
స్క్రాచ్ అయితే పారేయాలి, అయితే పారేయాలి. You are not suppose to use that. We use to be with a wooden spatula. ఇప్పుడు మా వాళ్ళు అంత people are not red and that high heat లో it causes the problem.
అంతే కదా. Hmm.
And I can tell you, one drop of oil and all that, that is a waste అమ్మా. It is not correct actually.
ఆ దోశలు తినకపోతే ఏంటంటారు అయితే?
లేదు, దోశలు తినాలి.
మ్మ్.
అంతే కదా.
దోశలు తినాలి, బట్ not at that.
దీని మీద కాదు. ఇదివరకు ఇనప పెనం మీద వేసేవారు కదా, cast iron.
అవునమ్మా, అవునమ్మా, అవు- అవును cast definitely good.
That is good కదా సార్? ఇప్పుడు Cast iron పెనం మీద కూడా నల్ల కోటింగ్ ఒకటి వస్తుంది కదా బాగా సీజన్ అయిన తర్వాత.
The more the coating there is a big taste వస్తుంది అని మాకు చెప్పేది.
బట్ అది పర్లేదా సార్? అది కోటింగ్, ఆ కోటింగ్ పర్లేదు.
పర్లేదమ్మా, పర్లేదు, పర్లేదు, ఏం పర్లేదు.
ఇది మాత్రం not acceptable, absolutely not.
absolutely అది పక్కనే పెట్టేయాలి.
అదే
ఆ, మూసి రివర్ లో కూడా త్రో చేయవద్దు, ఆ జంతువులు
పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్లి మూసిలో పడేయండి అనడానికి కూడా లేదు వీటన్నిటికీ. అది అంటే అంత దారుణమైన ప్రోడక్ట్స్ మన ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
తెలుసు. లేదు లేదు, people are not aware, that is the only thing actually. Bread గురించి మీరు బ్రెడ్ పట్టుకున్నారు.
బ్రెడ్ బ్రెడ్ తీసుకొచ్చాం ఎందుకంటే మనం మాట్లాడుకున్నప్పుడు sir
Yeah, we used to have, చెప్తా చెప్తా బ్రెడ్ అంటే మా చిన్నప్పుడు మోడర్న్ బ్రెడ్ ఒకటి ఉండేది. ఎవరైనా దొడ్డు ఉంటే అరే మోడర్న్ బ్రెడ్ అని చెప్పేది. That's a different joke. But ఆ బ్రెడ్ లో ఆ సమయంకి వచ్చింది కదా, అప్పుడు ఫ్రిడ్జెస్ లేవు అప్పుడు బాగా ఇంట్లో. Very few people used to have fridge. So bread కి షెల్ఫ్ లైఫ్ ఉండేది. షెల్ఫ్ లైఫ్ అంటే బ్రెడ్ బయట పెట్టేస్తే దానికి గ్రీన్ ఒక అది వచ్చేది.
మాస్ వచ్చేసేది.
ఇప్పుడు ఇది బ్రెడ్ మీరు ఫిఫ్టీన్ డేస్ బయట పెట్టండి, వస్తుందా?
రాదు.
ఎందుకు? There is a brominated compounds added into that.
ఇది మంచి పాయింట్ సార్, ఎప్పుడు గమనించలేదు.
Brominated compounds add చేసినప్పుడు again your thyroid is going to get affected. Okay, B F R అంటారమ్మా, brominated flame retardants కూడా ఉంటాయి. So this are all the things which are taking you towards cancer. అంతే చెప్తా, వేరే అవసరం లేదు. So the more the bread మీరు ఇంట్లో చేస్తే మంచిది ఒకటి, but this are the things which are adding lot of fifteen days shelf life. మీరు ఇక్కడ పెట్టేసి వెళ్ళండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏం కాదు, ఏం యాంట్ కూడా రాదు.
ఏమి కాదు
When the ant cannot eat it, why you should eat?
అంతే. ఇదివరకు మీరు అంత కరెక్టే సార్, చీమలు వచ్చేసేవి, మాస్ వచ్చేసేది, grey colour, green colour.
అంత గ్రీన్ అది వచ్చేది. So we used to throw it off. Now దానికి అది రావట్లేదు. So there are lot of chemicals in that, preservatives.
And and sir ఫ్రిడ్జ్లో పెట్టి ఈ వస్తువులు ఏమైనా కూడా ఎడిబుల్ ఫుడ్ దాని మీద లేయర్ రాకపోయినా కూడా అది పాడైపోయింది అనుకోవచ్చు అప్పుడప్పుడు.
లేదు, పాడైపోయింది was not my concern. I was talking about the additives, fluorine compounds, bromine compounds which are added into that.
The additive అదే
It is really taking care of your.
అది bad.
ఇప్పుడు ఎట్లా ఉంది అంటే without doing anything they are getting into some fatigueness. అది చాలా చాలా.
ఇక చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఇవాళ ప్రోడక్ట్, ఇవాళ మనం ఇక్కడ లేదు కానీ పన్నీర్.
ఓకే,
వీగన్ డైట్ నుంచి ఇప్పుడు వెజిటేరియన్ డైట్కి వచ్చారు చాలా మంది. పన్నీర్ వరకు అంటే for all vegetarians protein source ఏమైనా ఉందా అంటే ఒక దిబ్బ పన్నీర్ తినేమంటారు రోజు, అంటే ఒక two hundred three hundred grams.
wow. I I I I had I'm born in in Hyderabad. నాకు చిన్నప్పుడు తెలుసు పనీర్ అంటే We never used to touch it. మనకి పనీర్ అని ఐడియా లేదు అప్పుడు తెలంగాణ, ఆంధ్రాలో. Now that paneer has come up in a big way, పనీర్లో there are two three things అమ్మాయి. మీరు ఇంట్లో చేసుకుంటే మంచిది. బయట పనీర్ నుంచి chances of getting into problem is more.
Right.
ఒక హైడ్రాక్సీ స్టార్చ్ అని ఉంటుంది, there is something additives వేరే వేరే ఉన్నాయి. యూరియా నుంచి పనీర్ తీస్తున్నారు.
యూరియా నుంచా?
యూరియా నుంచి, if you can understand that, that is the biggest issue.
ఎలా తీస్తారు యూరియా నుంచి?
చేస్తున్నారమ్మా. So the thing is, you have to add some potassium permanganate. ఒక డ్రాప్ పెట్టి పనీర్ మీద మనకి కలర్ చేంజ్ అవుతుందా లేదా చూసుకుంటే మనకి తెలిసిపోతుంది ఏముంది. So because any science student, any chemistry person, he will tell you about that particular.
colour change అయితే ఏంటి sir? So paneer చూసి ఏం చేయాలి సార్ మళ్ళీ చెప్పండి. పన్నీర్
పనీర్ చేసి we test with potassium permanganate.
అది వేయంగానే అది మారిపోతే colour, it means
Colour colour మారిపోతే there is a problem with that. What is the take is, yes, we need to have good health and all that, but somewhere invest on some things which are not అంత టాక్సిక్ లేకుండా థింగ్స్ కి చేయాలి.
ఎందుకంటే సార్ మీరు అన్నట్టు పన్నీర్ అయితే రీసెంట్గా మనకి అనేక శాంపిల్స్ కలెక్ట్ చేసి చూస్తే కూడా అందులో సింథటిక్ తాలూకు ఇవి కూడా కనిపించాయట.
చాలా చాలా There is a trans fat ఎక్కువ ఉంది. అలాంగ్ విత్ that urea చెప్తున్నా కదా, యూరియా, స్టార్చ్.
యూరియా చాలా పెద్ద
స్టార్చ్ అంటే అగైన్ your starch లో బ- పెద్ద కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, you get fat with that. That's
sir కొన్ని లోషన్స్లో స్కిన్ సాఫ్ట్ అవ్వడానికి యూరియా యాడ్ చేస్తారు. Is that advisable?
Even they add something like petroleum jelly also అమ్మా.
అవును, is that advisable? అది వేసుకోవచ్చా sir?
No ways, no ways అమ్మా.
Vaseline, petrol jelly హాయిగా కాళ్ళు పగుళ్ళు పోతాయి, అలాగే మన చేతులు స్మూత్ అయిపోతాయి,
లేదమ్మా, లేదమ్మా, అది అది పెట్టి అది పెట్టిన తర్వాత skin normally breathes. You understand that concept? Skin skin breathes.
స్కిన్కి శ్వాస ఉంటుంది,
Skin కి శ్వాసం ఉంది. అది మనం పెట్టుకుంటే పోతుంది.
పోతుంది.
All the sweat pores close అయిపోతుంది. So no way, not advice.
కాబట్టి అస్సలు not advisable.